అందరికీ నమస్కారము. మన ఆలయం మార్గశీర్షం అంటూ వైష్ణవాలయాల గురించి తెలియజేస్తున్నాము. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అంతర్వేది, ఆంధ్రప్రదేశ్. దీనిలో ఏంటంటే ముఖ్యమైన గొప్పది కోనసీమలో ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం ఇది. సఖినేటిపల్లి మండలంలో ఉన్నది. ఇది పల్లవరాజులు దీన్ని కట్టించారని ప్రతీతి. వశిష్ఠ గోదావరి అని రెండు పాయలు కలిసి సముద్రంలో సాగరంలో కలిసేటువంటి చోట్లో ఈ ఆలయం అన్నది ఉన్నది ఒడ్డున. కాబట్టి దీన్ని ఏంటంటే దీనికి ఒక ప్రత్యేకమైన సప్తసాగర సంగమం అని కూడా పిలుస్తుంటారు. అక్కడ సప్త సాగరాల్లోని కలుస్తుంది అని చెప్పేసి అనేటువంటి. తర్వాత కొప్పినాటి కృష్ణమ్మ అని చెప్పి ఆవిడ కట్టిన దీన్నే అటువంటి చోటు సాగరంలో కలిసే చోటుని ఈస్టరైన్స్ అని అంటారు ఎన్విరాన్మెంటల్ సైన్సెస్ ప్రకారం. తర్వాత కైండ్లీ సబ్స్క్రైబ్ this channel. ఇంకా ఎన్నో ఆలయాల గురించి.